కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. పురంజయుడికి సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా కొనసాగుతుంది. రణక్షేత్రమంతా తలలు తెగిన మొండెములు, గుర్రాలు, ఏనుగులు కలేబరాలతో ఆహాకారాలతో నిండిపోవడంతో చూడడానికి రుద్రభూమిలాగా ఉంది. కాంబోజరాజు పురంజయుడి మీదికి ధనుర్బాణాలతో దూసుకొని వస్తున్నాడు. అతడిపై బాణవర్షాన్ని కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలను కాంబోజరాజు ఒడిసి పట్టుకుని తిరిగి వాటినే అతడిపై ప్రయోగిస్తున్నాడు. పురంజయుడి శరీరం దెబ్బతిన్నది. విజయము కనుచూపు మేరలో లేదని గమనించిన పురంజయుడు సంధ్యా సమయంలో కోటలోకి పారిపోయాడు. అంతఃపురంలో ఒంటరిగా కూర్చొని విచారిస్తున్నాడు. ఇంతలో సుశీలుడనే పురోహితుడు పురంజయుడి దగ్గరికి వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యం వృధా అయింది. దైవబలం లేనిదే నువ్వు విజయాన్ని సాధించడం అసాధ్యం. ఇది కార్తీక మాసం, పరమ శుభప్రదమైన మాసం. రేపు కృతికా నక్షత్రంతో కూడిన కార్తీక పూర్ణిమ కనుక శ్రీహరిని ఆరాధించు. శ్రీహరి ఇష్టకామ్య సిద్ధిని కలిగించి నిన్ను అనుగ్రహిస్తాడు. నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకొని విజయుడివై తిరిగి వస్తావు అని ప్రబోధ చేశాడు. ఆ మరునాడు ప్రాతకాలంలోనే నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడశోపచారాలతో శ్రీహరిని పూజించాడు పురంజయుడు. వేద విధులైన బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలోనే మెడనిండా తులసిమాలలు, నుదుటిపైన భుజాల మీద విష్ణునామాలను ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అతడు పురంజయుడితో, మహారాజా, నువ్వేమీ విచారించకు. నీ సైన్యాన్ని కూడదీసుకుని నీ శత్రువులను ఎదిరించు. విజయము పొంది వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకు తప్పకుండా లభిస్తుంది అని ఆశీర్వదించి అదృశ్యమైనాడు. ఆ తరువాత పురంజయుడు ధైర్యోత్సాహాలను కూడగట్టుకుని యుద్ధం చేసి శత్రురాజులను చిత్తుచిత్తుగా ఓడించాడు. విజయలక్ష్మిని వరించాడు. జనక మహారాజా, శ్రీహరి యొక్క కరుణా కటాక్ష మహత్యం వల్లనే తండ్రి ఇచ్చిన విషాన్ని తాగినా అది అమృతంగా మారడంతో ప్రహ్లాదుడు బ్రతికి బయటపడ్డాడు. శ్రీహరి అనుగ్రహంతోనే బాలధ్రువుడు చిరంజీవత్వాన్ని పొంది అత్యున్నత స్థానానికి చేరుకోగలిగాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని కలిగించి ఈప్సిత సిద్ధిని ప్రసాదిస్తుంది. భక్తవత్సుడైన శ్రీహరి కృపాకటాక్షాలకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహర్షులెందరో తరించారు.
నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, సహస్ర భానుతేజుడు, సర్వంతర్యామి, నిత్యానందుడు అయిన పరమాత్మ శ్రీమన్నారాయణుడిగా సాకారుడై పదునాలుగు లోకాలను తన పొట్టలో ఉంచుకొని కాపాడుతున్నాడు. అటువంటి శ్రీమన్నారాయణుడి కృపా కటాక్షణ వీక్షణాలు కలగడం, అతడి అనుగ్రహానికి పాత్రులం కావడం కంటే గొప్పది మరొకటి ఏదీ లేదని రాజర్షి బ్రహ్మర్షి వశిష్ఠుడు శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాన్ని, మహత్యాలను పరిపరి విధాలా వివరించి అనుగ్రహించాడు. కార్తీక పురాణం ఇరవై ఒకటవ రోజు పారాయణము సమాప్తం.